ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి భారత పౌరుడి జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసే, ప్రభుత్వ సేవలను పూర్తిగా మన చేతిలోకి తీసుకొచ్చిన ఒక కీలక డిజిటల్ మార్పు గురించి. అదే కేంద్ర ప్రభుత్వం DigitalIndia లక్ష్యంలో భాగంగా ప్రారంభించిన UMANG App. ఇది ఒక సాధారణ యాప్ కాదు, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ ఒకే స్క్రీన్పైకి తీసుకొచ్చిన పూర్తిస్థాయి గవర్నెన్స్ ప్లాట్ఫామ్. ఇప్పటివరకు ఏ పని చేయాలన్నా తహసీల్దార్ ఆఫీసు, మండల కార్యాలయం, మున్సిపాలిటీ, బ్యాంకు, పోలీస్ స్టేషను అంటూ తిరగాల్సిన పరిస్థితుండేది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. UMANG App open చేస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా స్థాయి కార్యాలయాలు, గ్రామ పంచాయతీ సేవలు కూడా ఒకే చోట అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం ఈ యాప్లో 2300కి పైగా సేవలున్నాయి. అందులో వందల సంఖ్యలో కేంద్ర ప్రభుత్వ సేవలు, వేల సంఖ్యలో రాష్ట్ర మరియు స్థానిక సంస్థల సేవలున్నాయి. అంటే ఒక రైతు తన పంట బీమా స్టేటస్ చూడాలన్నా, రైతు భరోసా, పీఎం కిసాన్ వంటి పథకాల వివరాలు తెలుసుకోవాలన్నా, భూమి రికార్డులు చెక్ చేయాలన్నా, విద్యార్థులు స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్, సర్టిఫికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలన్నా, మహిళలు సంక్షేమ పథకాలు, స్వయముపాధి స్కీములు, హెల్ప్లైన్ సేవలు పొందాలన్నా, వృద్ధులు పెన్షన్ స్టేటస్, జీవన ప్రమాణ పథకాలు చూడాలన్నా, ఉద్యోగులు పీఎఫ్, ఈఎస్ఐ, ఈశ్రమ్ కార్డ్ వివరాలు చెక్ చేయాలన్నా, ప్రయాణికులు రైలు, బస్సు సేవల సమాచారం కావాలన్నా, బిల్లులు చెల్లించాలన్నా, ట్యాక్స్ వివరాలు చూడాలన్నా ఇవన్నీ ఒక్క యాప్లో సులభంగా జరుగుతాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి ఇది నిజమైన వరం. ఎందుకంటే ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేస్తే చాలు, దూరంగా ఉన్న ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరముండదు. డబ్బు ఖర్చు తగ్గుతుంది, సమయం ఆదా అవుతుంది, అవినీతికి అవకాశాలు తగ్గుతాయి. ఇక UMANG యాప్లో డిజిటల్ లాకర్ ఇంటిగ్రేషన్ చాలా కీలకమైన అంశం. Aadhaar, driving licence, ration card, విద్యా సర్టిఫికెట్లు, కుల ధృవపత్రాలు వంటి ముఖ్యమైన డాక్యుమెంట్లను పేపర్ అవసరం లేకుండా డిజిటల్గా భద్రపరుచుకోవచ్చు. అవసరమైనప్పుడు ఎక్కడైనా చూపించవచ్చు. ఇది ప్రభుత్వ సేవల్లో పారదర్శకతను పెంచింది. మరో ముఖ్యమైన అంశం అత్యవసర హెల్ప్లైన్ సేవలు. మహిళల భద్రత, ఆరోగ్య అత్యవసరాలు, పోలీస్ సహాయం, వృద్ధుల సేవలు వంటి నంబర్లు గుర్తుపెట్టుకోవాల్సిన పనిలేదు. యాప్లోని ఒకే సెక్షన్లో అన్నీ అందుబాటులో ఉంటాయి. ఒక్క టచ్తో కాల్ చేయొచ్చు. ఇది నిజంగా ప్రాణాలు కాపాడే సౌకర్యమని చెప్పాలి. ఇక ప్రభుత్వ పథకాల విషయానికొస్తే వందల శాఖలకు చెందిన వేలాది పథకాల పూర్తి సమాచారం ఈ యాప్లో ఉంటుంది. ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, అవసరమైన డాక్యుమెంట్లు ఏమిటి అనే వివరాలు స్పష్టంగా ఉంటాయి. మధ్యవర్తుల అవసరం లేకుండా నేరుగా సేవలు పొందే అవకాశం ఉంటుంది. డౌన్లోడ్ చేయడం కూడా చాలా సులభం. ప్లేస్టోర్ లేదా యాప్ స్టోర్లో UMANG అని సెర్చ్ చేసి, ఇన్స్టాల్ చేసి, మొబైల్ నంబర్తో రిజిస్టర్ అయితే సరిపోతుంది. ఎలాంటి ఛార్జీలు లేవు, పూర్తిగా ఉచితం. చివరగా స్పష్టంగా చెప్పాలంటే, మనం ఇంకా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నామంటే అది సమాచారం లేకపోవడమే కారణం. ప్రభుత్వం ఇప్పటికే సేవలన్నింటినీ మన చేతిలో పెట్టింది. వాటిని ఉపయోగించుకోవడం మన బాధ్యత.
మీరు ఇప్పటివరకు UMANG App వాడకపోతే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులకు, మీ గ్రామంలో ఉన్నవాళ్లకు, మీ స్నేహితులకు కూడా ఈ విషయం చెప్పండి. ఎందుకంటే ఒక యాప్ ఒక కుటుంబ జీవన విధానాన్ని మార్చగలదు, ఒక గ్రామాన్ని డిజిటల్గా ముందుకు తీసుకెళ్లగలదు. ఈ వీడియో మీకు నిజంగా ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలు, నిజమైన సమాచారం, ప్రజలకు ఉపయోగపడే విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక ముఖ్యమైన వీడియోతో త్వరలో మళ్లీ కలుద్దాం.